Hello, good morning, welcome to our channel. Harihara Chittimallu cinema చాప చుట్టేసినట్టే, దుకాణం మూసేసినట్టే. ఇక్కడ ఒక ఆసక్తికరమైన విషయం ఉందండి, దాన్ని చెప్పడానికి నేను ఈ వీడియో చేస్తున్నాను. 6 రోజుల కలెక్షన్స్ హరిహర చిట్టిమల్లు ఎంత కలెక్ట్ చేసింది మొత్తంగా అంటే, నైజాంలో 18 కోట్లు, సీడెడ్లో 7 కోట్ల 90 లక్షలు, ఉత్తరాంధ్ర 7 కోట్ల 44, ఈస్ట్ 5 కోట్ల 48 లక్షలు, వెస్ట్ 4 కోట్ల 37, గుంటూరు 5 కోట్ల 37 లక్షలు, కృష్ణా 4 కోట్ల 68 లక్షలు, నెల్లూరు 1 కోటి 95 లక్షలు. సో ఏపీ టీజీ టోటల్ 55 కోట్ల 80 లక్షలు, కర్ణాటక రెస్ట్ ఆఫ్ ఇండియా 4 కోట్ల 95 లక్షలు, ఓవర్సీస్ 6 కోట్ల 26 లక్షలు. సో మొత్తంగా 67 కోట్ల 1 లక్ష నెట్ కలెక్షను. గ్రాస్ వచ్చేసి 109 కోట్ల 50 లక్షల గ్రాస్ అంట. అంటే 53% రికవరీ అయిందంట. ఎంత బిజినెస్ అయింది ఆ సినిమా కంటే 127 కోట్ల 50 లక్షల బిజినెస్ అయిందంట. ఇంకా 60 కోట్లు అది సంపాదిస్తే ఆ సినిమా యావరేజ్ కింద లెక్క. ఒక 3-4 కోట్లు ఎక్స్ట్రా వచ్చిన సినిమా హిట్ కింద లెక్క. ఫస్ట్ 6 రోజుల తర్వాత 60 కోట్లు రాబట్టాలంటే అది జరగని పని. సో చాప చుట్టేసినట్టే, దుకాణం మూసేసినట్లు. ఇక్కడ ఈ వీడియో నేను ఎందుకు చేస్తానంటే 3 కారణాలు అనుకోవచ్చు. మొదటిది, సినిమా బాగుంటే ఆడుతుంది, లేకపోతే ఆడదు అని చెప్పడానికి. రెండవది వెరీ వెరీ ఇంపార్టెంట్, ఒక వెబ్సైట్ ఉంటుంది t2blive.com అని, t2blive.com. మీరు కూడా చూడండి, అందులో కలెక్షన్స్ అవి వేస్తుంటారు, మ్యాక్సిమం కరెక్ట్గానే వేస్తారు. నేను కూడా అందులోనే చూస్తున్నాను. ఒక డబ్బింగ్ సినిమా వచ్చింది, అది కూడా యానిమేషన్ సినిమా అంట. పేరు మహావతార్ నరసింహ. 5 రోజుల్లో ఎంత కలెక్ట్ చేసిందంటే తెలుగు రాష్ట్రాల్లో 8 కోట్ల 85 లక్షలు, కర్ణాటకలో 1 కోటి 5 లక్షలు, హిందీ మరియు రెస్ట్ ఆఫ్ ఇండియాలో 22 కోట్ల 50 లక్షలు, మిగతా చోట్ల 2 కోట్ల 25 లక్షలు. మొత్తం 34.65 లక్షల గ్రాస్, 17.30 లక్షల షేర్. సో 17 కోట్ల షేర్ వచ్చింది. ఆ సినిమా ఎంత బిజినెస్ జరిగిందంటే 15 కోట్లు. సో 15 కోట్లతో ఆ సినిమా బిజినెస్ జరిగితే ఆల్రెడీ 2.5 కోటి లాభం వచ్చింది, ఏది 5 రోజులకే. సో అది సూపర్ హిట్ అవుతుంది. ఈ రెండు సినిమాలను ఎందుకు కంపేర్ చేస్తున్నాను అంటే, ఒక వ్యక్తి ట్విట్టర్లో ఒక పోస్ట్ పెట్టాడు, చాలా ఆసక్తికరం. అందులో ఏముందంటే, 24 గంటల్లో ఎన్ని టికెట్స్ సేల్ అయ్యాయి మహావతార్ నరసింహకు అంటే 2,31,000 టికెట్లు సేల్ అయితే హరిహర చిట్టిమల్లుకు 16,000 టికెట్లు సేల్ అయ్యాయి ఒక రోజులో. మహావతార్ నరసింహలో పావులా భాగం టికెట్లు కూడా సేల్ కాలేదు హరిహర చిట్టిమల్లుకు. ఇక మూడవ విషయం ఎందుకు ఈ వీడియో చేస్తున్నానంటే, ఆడలేక మధ్యలోడింది, లేకపోతే ఏదో చేయలేక మంగళవారం అన్నట్లు ఈ సినిమా ఫ్లాప్ అవ్వడానికి కారణం YSR Congress party వాళ్ళు అని చెప్పడానికి వాళ్ళు మొత్తం రంగం సిద్ధం చేసుకున్నారంట. ఇది హరిహర వీరమల్లు ఫెయిల్ అవ్వడానికి కారణం YSR Congress party వాళ్ళు నెగిటివ్ ప్రచారం చేశారు, నా సినిమాను ఆడకుండా చేశారని చెప్పేసి నెక్స్ట్ 2 ఏళ్ళు కుక్కల వ్యాన్ ఎక్కి మొరగడానికి వాళ్ళు స్క్రిప్ట్ రెడీ చేసుకున్నారంట. నేను ఈ సినిమా రిలీజ్కు ముందు, రిలీజ్ అప్పుడు కూడా చెప్పాను, ఎవరూ కష్టపడాల్సిన అవసరం లేదు, సినిమా ఫ్లాప్ కావడానికి ఎవరూ కష్టపడాల్సిన అవసరం లేనే లేదు అని చెప్పాను. ఎందుకంటే సినిమాలో స్టఫ్ ఉంటే ఆడుతుంది, స్టఫ్ లేకపోతే ఎగిరిపోతుంది, ఎత్తిపోతుంది, అసలు అట్టర్ ఫ్లాప్ అవుతుంది అని. ఇప్పుడు సరే, హరిహర వీరమల్లు మేమే ఫ్లాప్ చేసినాం అనుకుందాం. అబ్బా, మాకు మహావతార్ నరసింహకు ఏం సంబంధం అండి? 5 రోజుల్లో సినిమా బిజినెస్ 15 కోట్లు అయితే అది 17 కోట్ల 50 లక్షల షేర్ని కొల్లగొట్టింది ఆ సినిమా. సూపర్ హిట్ దిశగా అది పరిగెడుతుంది. మరి మాకు మహావతార్ నరసింహకు మాకేం సంబంధం? అంటే YSR Congress party వాళ్ళు ఫ్లాప్ చేస్తే సినిమా ఫ్లాప్ అవుతుంది, హిట్ చేస్తే సినిమా హిట్ అవుతుందా? ఏం లేదు. ఇంకా నెక్స్ట్ సింపతి ఎట్టు తెచ్చుకోవాలా? ఇంతకుముందు మా ఆయన దండం పెట్టాడని, లేకపోతే కులభావం పెంచుకోమని, లేకపోతే నా సినిమా రేట్లు తగ్గించినారని, సినిమా రేట్లు కాదు సినిమా టికెట్ రేట్లు తగ్గించినారని, ఇవన్నీ చెప్పుకొని ఏదో సింపతి తెచ్చుకోవాలని ట్రై చేసినాడు. కొంతవరకు సక్సీడ్ అయినాడు. కానీ ఇప్పుడు మీరు నమ్మడానికి సిద్ధంగా ఉన్నారా? మిమ్మల్ని అడుగుతున్నా, మీరు నమ్మడానికి సిద్ధంగా ఉన్నారా? ఎంతెంత ట్రై చేస్తున్నారంటే చిన్నపిల్లలకి ఉచితంగా సినిమా షోలు అంటే ఏంది, మన ఎమ్మెల్యేలో ఎంపీలో వాళ్ళు డబ్బులు పెట్టి థియేటర్లకు డబ్బులు ఇచ్చి, అంటే ఇది కలెక్షన్లు పెంచడానికి ఉచిత షోలంట. నాదెండ్ల మనోహర్ అయితే ఇంకా డైరెక్ట్ సిగ్గు లేకుండా చెప్తున్నాడు, మా పార్టీ అధ్యక్షుడి సినిమా మేము కాకపోతే ఎవరు ప్రమోట్ చేసుకుంటారు, మా సినిమాని కాకపోతే వేరే సినిమాని చేసుకుంటామా అని చెప్పేసి ఎన్ని రకాలుగా దాన్ని లేపాలని చూస్తున్నా కుంటిగుర్రం మాదిరి అది పండుకుంది. కుంటిగుర్రంతో ఎన్ని రేసులు గెలవచ్చు, ఎన్ని గుర్రపు స్వారీలు చేయొచ్చు, కష్టం. సో హరిహర వీరమల్లు ఎత్తిపోయిందంటే దానికి కారణం ఆ సినిమాలో స్టఫ్ లేకనే తప్పితే YSR Congress party వాళ్ళు ఇది చేశారు అది చేశారంటే ఇంకా మంగళవారం మాటలు మాట్లాడినట్టే. ఏం మాటలు? మంగళవారం మాటలు మాట్లాడినట్టే. ఇదే విషయంపై ఎప్పుడో జ్యోతిష్యం చెప్పినట్టు పేర్ని నాని గారు చెప్పిన ఒక మాట అక్షర సత్యమైంది. ఇప్పటికీ అది ఆ రికార్డు అలాగే మిగిలిపోయింది. పేర్ని నాని గారు ఏం చెప్పారో వినండి, ముగించేద్దాం.
నేను పవన్ కళ్యాణ్ గారిని సూటిగా ఒకటి ప్రశ్నిస్తున్నాను.
ఒక్క ఆంధ్రప్రదేశ్లో మీకు 30 కోట్ల నష్టం వస్తుందంటే అసలు మీ సినిమా మార్కెట్ ఎంత? మీ జీవితంలో ఇప్పుడు వరకు 100 కోట్లు షేర్ దాటినటువంటి సినిమా ఏదైనా ఉందా ఆంధ్ర తెలంగాణ కలిపి? లేదా ఆంధ్రాలో దాటిన 100 కోట్లు దాటిన సినిమా ఏమైనా ఉందా? మీ మార్కెట్ ఎంత?
ఇది పాత వీడియో. అప్పుడెప్పుడో నా సినిమా రేట్లు తగ్గడం వల్ల నాకు 30 కోట్ల నష్టం వచ్చింది అది ఇది అని చెప్పేసి మాట్లాడినప్పటి వీడియో. ఒక ఆంధ్రప్రదేశ్లోనే 30 కోట్లు నష్టం వస్తే అంటే ఇంకా నీ సినిమా ఎంత బిజినెస్ చేసిండాలా, నీ సినిమా ఎంత డబ్బులు రాబట్టిండాలా? ఇంతవరకు పవన్ కళ్యాణ్ సినిమా చరిత్రలో 100 కోట్ల షేర్, గ్రాస్ కాదు షేర్ దాటిన సినిమా లేదు. ఇప్పుడు కూడా షేర్ ఎంత అండి? నేను చెప్పింది 60 కోట్లు 58 కోట్ల షేర్. ఇంకా ఎప్పుడు నువ్వు 100 కోట్లు దాటుతావు? ఎప్పుడు నువ్వు మెడ రుద్దుతావు? ఎప్పుడు మనల్ని ఎవడ్రా ఆపేదంటావు? పవన్ కళ్యాణ్, నీకంత సీన్ లేదు. నువ్వు సినిమాలు బాగా తీసి ఆ సినిమాల్లో నువ్వే నటించి, అంటే డూప్ కాకోకుండా 100 కోట్లు గ్రాస్ తెచ్చుకో, లేకపోతే 100 కోట్లు షేర్ తెచ్చుకో, లేకపోతే 100 కోట్లు షటాకు శలాకు పరకా శాట ఏమైనా తెచ్చుకో, మాకు అభ్యంతరం లేదు. కానీ మా మీద పడి ఏడవడం మానే అని చెప్పడానికే ఈ వీడియో చేస్తున్నాను. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని నీ కర్మకు నువ్వే బాధ్యుడివి అని నువ్వు గుర్తుపెట్టుకుంటే మంచిది పవన్ కళ్యాణ్.